Hallelujah. Welcome to Mahi Jesus videos. ఈరోజు మనం యెహోవా నీ నామము ఎంతో బలమైనది అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమి లేకుండిరి. అగ్నిలో పడవేసిన భయమేమి లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. సింహాల బోనుకైనా సంతోషముగా వెళ్ళిరి. సింహాల బోనుకైనా సంతోషముగా వెళ్ళిరి. ప్రార్థించిన వెంటనే రక్షించు నీ హస్తము. ప్రార్థించిన వెంటనే రక్షించు నీ హస్తము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెను. సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెను. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పాటలతో ప్రార్థింపగా చెరసాల బద్దలాయే. ఆ పాటలతో ప్రార్థించగా చెరసాల బద్దలాయే. మానవుల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని, మానవుల రక్షణకై నీ ప్రియ కుమారుని లోకమునకు నిన్ను పంపించ ప్రకటించు నీ వాక్యము, లోకమునకు నిన్ను పంపగా ప్రకటించు నీ వాక్యము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. Thank you friends, thank you so much, thank you watching.